హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే CBR కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. మీకు తెలిసిందే, లాస్ట్ వీక్ మనకి యానివర్సరీ సేల్ అయితే జరిగింది. మీ అందరూ కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. అయితే మీకు ఒక గుడ్ న్యూస్ అండి. అప్పుడు ఎవరైతే మిస్ అయిపోయారో ఆఫర్స్ పరంగా, అయ్యో మేము తీసుకోలేకపోయాము అనుకుంటే కనుక ఈ వీక్ కూడా ఆఫర్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. సో మీరు రావచ్చు షాప్కి, లేదంటే ఆన్లైన్లో కూడా కొనొచ్చు, మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇక వీడియోలో చూపించినటువంటి శారీస్ అన్నీ కూడా మనకి ఆల్రెడీ డిస్కౌంట్ చేసి చెప్పినటువంటి ప్రైజెస్ అన్నమాట. అవి కాకుండా ప్యూర్ బ్రైడల్ కంచిపట్టు పైన, షాప్లో మిగతా ఫ్యాన్సీ కలెక్షన్ అన్నింటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇంకా రన్ అవుతూనే ఉంది. సో ఈ వీక్ కూడా మీకు పండగే అనమాట. వచ్చేసేయండి, CBR కాంచీపురం సరూర్ నగర్లో ఉంటుంది. అలాగే ఇక్కడ శారదా థియేటర్ డౌన్లో లేన్ ఉంటుంది అనమాట, రెడ్డి బ్రదర్స్ లేన్, అక్కడే ఉంటుంది షాప్ అయితే. అలాగే షాప్కి సంబంధించిన నంబర్స్ కానీ అడ్రస్ డీటెయిల్స్ కానీ వీడియోలో కూడా ఉంటాయి, డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇక ఈ వీక్ కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, మనకి మనం last Sunday or Saturday anniversary sale కూడా అందరూ కూడా మనకి బాగా ఎంకరేజ్ ఇచ్చారు. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ప్లస్ స్టాక్ అయితే మళ్ళీ చాలా తెప్పించినాము. చూడండి, మనకి ఇవన్నీ కూడా స్పెషల్గా వచ్చినాయి. డిజైన్స్ మారినాయి. మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో ఇచ్చిన డిజైన్స్ అన్నీ కూడా మారినాయి. ఇప్పుడు ఈ సండే స్పెషల్గా కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి, ఇవన్నీ కూడా.
ఓకే, ఈ వీక్ స్పెషల్ కలెక్షన్ అండి. ఇంకా సో యానివర్సరీ సేల్ మంచి సపోర్ట్ ఇచ్చారు మీరు, బాగా జరిగిందంట.
ఇది
సో ఈ వీక్ అందుకని ఇంకా మంచి కలెక్షన్ అయితే తెప్పించారు.
ఇలా ఇంకా కలెక్షన్ కూడా చాలా బాగా వచ్చినాయి మనకి. డిజైన్స్ అన్ని కూడా కొత్తగా వచ్చినాయి. అన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్.
సేమ్ మనకి అదే ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అన్నది కంటిన్యూ ఉంది.
ఆహాహా,
ఎలాగో ఆషాఢం సేల్ కూడా స్టార్ట్ అయిపోయింది. దానికోసం ఇంకా ఫ్యాన్సీలోని పట్టులో కూడా బ్రైడల్ కలెక్షన్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఓకే, ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఆఫర్స్ అయితే కంటిన్యూ ఉన్నాయి మన దగ్గర.
ఇంకొకటి, ఇప్పుడు చూపించే చీరల ప్రైస్ ఆల్రెడీ డిస్కౌంట్ చేసే చెప్తున్నారు.
ఇవన్నీ కూడా only fourteen hundred.
Last week కొంతమంది దీంట్లో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ అనుకున్నారు.
ఇందులో ఉండదు, ఆల్రెడీ డిస్కౌంట్ చేసేస్తాం మనం. ఇది ఎవ్రీ సండే మనం ఆన్లైన్లో మనం పెట్టే రేట్స్ ఇవన్నీ కూడా.
ఇవి డిస్కౌంట్ చేసే ఉంటాయి.
ఇవి కాకుండా మన దగ్గర స్టోర్లో మనకి ఫ్యాన్సీలో, పట్టులో, బ్రైడల్ కలర్స్లో, లైట్ వెయిట్ పట్టులో మీరు ఎందులో తీసుకున్నా సరే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంది,
యానివర్సరీ సందర్భంగా ఏ ఆఫర్స్ అయితే ఇచ్చారో అవన్నీ కూడా ఇప్పుడు కూడా కంటిన్యూ అయితే అవుతున్నాయి.
కంటిన్యూ ఉన్నది. అది కాకుండా మనకి ఎవ్రీ సండే మనం చూపించే కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు చూపిస్తున్నాం.
సో వచ్చేస్తే
ఏంటంటే డిజైన్స్ మారినాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అన్నది ఎప్పుడు ఉంటుంది. సిబిఆర్ అంటే కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, ఈ డిజైన్స్ అన్ని కొత్త వచ్చినాయి అనమాట.
ఓకే,
అలా చూసారా, ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో.
ఇన్ని డిజైన్స్ వచ్చినాయి మనకి. ఎన్ని డిజైన్స్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నామో ఎన్నిట్లో కూడా డబుల్ డబుల్ కలర్స్ వస్తాయి. చూసారా? ఈక్వల్ బార్డర్ ఉన్నాయి, ఓన్లీ అంతి బార్డర్స్ వచ్చినాయి, అన్నీ కూడా వచ్చినాయి.
మీడియం బార్డర్స్ కానీ అన్ని.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో. మనకి ఇది గోల్డ్ బార్డర్ వచ్చేసి బాడీ అంతా మనకి సిల్వర్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు ఇచ్చే డిజైన్స్లోనే కొత్త డిజైన్స్, కలర్స్ కూడా కొత్తగా వచ్చినాయి ఇప్పుడు. ఇలా ఫ్యాన్సీ కలర్స్ కూడా చాలా వచ్చినాయి అనమాట. సేమ్ దాంట్లో చూడండి, కలర్ కాంబినేషన్ అవి కూడా చాలా బాగుంటాయి.
బాగుంది.
ఇట్లా ఇలా బ్రైట్ కలర్స్ కావాలితే బ్రైట్ ఉన్నాయి.
గ్రీన్, బాటిల్ గ్రీన్, పింక్.
గ్రీన్కి పింక్ కాంబినేషన్లో మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట మనకు. మన గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో చాలా ఇచ్చాము. అందులో కొంచెం డిఫరెంట్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి ఇప్పుడు. ఇవన్నీ మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూడండి, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
సిక్స్టీన్ హండ్రెడ్లోనే.
మనకి ఏంటంటే సింగిల్ శారీ కూడా మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది సిబిఆర్లో. ఇలా చూడండి, మనకి ఎవ్రీ సండే ఇన్ని పట్టు చీరలు చూపిస్తున్నామంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇన్ని పట్టు చీరలు వస్తాయి మన దగ్గర.
లావెండర్.
చూసారు, ఇప్పుడు రన్నింగ్ కలర్ ఇది మనకి ఫుల్ రన్నింగ్లో చాలా ఫేషియల్ షేడ్స్ వచ్చినాయి మనకి ఇందులో. ఇది చూడండి, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది సారీ,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అంటే సెల్ఫ్లో ప్యూర్లో చూస్తాం కదా, అలాంటి కలరే తీసుకొచ్చారు.
చాలా బాగా వచ్చింది.
ఇది ఎంత అన్నారు ఇప్పుడు ప్రైస్?
ఇవన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్లో మనం ఇచ్చే ఎవ్రీ సండే మనం సిక్స్టీన్ హండ్రెడ్లో చాలా ఇస్తూ ఉంటాం.
సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తుంది.
ఏంటంటే ఈసారి ఏంటంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ అన్నవి కూడా కొత్తగా వచ్చినాయి అనమాట. ఇది చూసారా, ఇది కూడా బాగుంది, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో
బాగుంది. పీచ్కి గ్రీన్ మంచి కాంబినేషన్.
చాలా కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే కంటిన్యూ ఆషాఢం సేల్, మనకి యానివర్సరీ సేల్ అన్నది కంటిన్యూ చేసేస్తున్నాం. ఆషాఢం సేల్ కూడా మనకి ఫిఫ్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫ్రెష్ స్టాక్లోనే మీకు ఆల్ బ్రైడల్ కలెక్షన్లో, ఫ్యాన్సీలో, ఇక అన్నిటిలో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. చూడండి, ఇవన్నీ అయితే మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇవ్వండి, మంచి మంచి కలర్స్ వచ్చినాయి అనమాట. కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా వచ్చినాయి. చూసారా, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ కలర్లో పేస్టల్ షేడ్స్ వస్తాయి, అన్ని కూడా లైట్ షేడ్స్ వస్తాయి అనమాట. చూడండి, మంచి రన్నింగ్ కలర్స్ ఇప్పుడు అన్నీ కూడా లైట్ వెయిట్లో వస్తాయి సారీ కూడా మనకి.
బాగుంది.
చూడండి,
సీ గ్రీన్లో అండి.
మంచి లైట్ వెయిట్లో వస్తాయి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్. ఇట్లానే మనకి ఇలా డిఫరెంట్ మళ్ళీ ఇందులో సెల్ఫ్లో మనకి ఏంటంటే గోల్డ్ బార్డర్ ఇచ్చాడు చూడండి, మొత్తం సిల్వర్ ఇచ్చేసి గోల్డ్ బార్డర్, ఇదో వెరైటీ వచ్చింది మనకి ఇట్లా.
మిడిల్లో సిల్వర్ ఇచ్చేసి బార్డర్ గోల్డ్ తీసుకున్నారు.
ఇందులో మనకి కలర్స్ ఉంటాయి, లైట్ అన్ని లైట్ కలర్స్ వస్తాయి అనమాట. ఇందులో మనకి ఏంటంటే మనకి బ్రైట్ కలర్స్ అవి కావాలంటే లేవు, ఎందుకంటే సెల్ఫ్లో మనకి బాగా రన్నింగ్లో ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. చూసారు ఎల్లో
ఏంటంటే లైట్ గ్రీన్ ఇంకా
ఇలా చూడండి,
sorry light lemon yellow,
lemon yellow మంచి మంచి colours వచ్చినాయి.
green కాదు lemon yellow,
ఇది చూడండి, ఇది
baby pink,
baby pink, మంచి కాంట్రాస్ట్ వైలెట్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది శారీ మీకు. ఇలా చూడండి, చాలా వచ్చినాయి మనకి ఇందులో. ఇవన్నీ కూడా eighteen hundred.
eighteen hundred రూపీస్లోనే.
ఈ సండే స్పెషల్లో ఎయిటీన్ హండ్రెడ్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, మనకి స్టోర్కి రావచ్చు, మీరు లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మనకి సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్. ప్లస్ పట్టు చీరలు అంటే మీకు స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా. మనం ఇప్పుడు ఎలాగో ఆషాఢం వస్తుంది కాబట్టి మొత్తం స్టాక్ అన్నది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాము. బ్రైడల్ కలెక్షన్ కానీ, ఫ్యాన్సీలు కానీ, లైట్ వెయిట్ పట్టులో కానీ మీరు ఎందులో తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. చూసారా, ఇవన్నీ కూడా only eighteen hundred. Colour combination చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అనమాట అన్నీ కూడా.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
చూడండి
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
చూడండి మనకి టిష్యూ పట్టులోనే మనకి కొంచెం లెంత్ బార్డర్స్ ఇస్తున్నా చూడండి. డిజైన్స్ అయితే చాలా కొత్తవి వచ్చినాయి మనకి. మీరు టిష్యూ పట్టులో చూపిస్తారంటారు కానీ డిజైన్స్ అయితే చాలా కొత్త కొత్త డిజైన్స్ అన్ని ఇస్తా. ఇది చూడండి, టిష్యూ పట్టులోనే కొంచెం లెంత్ బార్డర్.
టిష్యూ పట్టులో చాలా
బార్డర్ చూసారా, మంచి కంచి బార్డర్లో మంచి లెంత్ బార్డర్ వచ్చింది అనమాట.
కలర్ ఇలా
ఇలా మీరు ఏంటంటే మనకి డిజైన్స్ అన్ని కొత్తగా వస్తున్నాయి. ఇలా ఇదో కాంబినేషన్,
లావెండర్
మంచి వన్ మీటర్ పళ్ళు వచ్చేసి సారీ అంతా స్మాల్ డిజైన్లో మీకు.
పింక్,
ఇలా బ్లౌజు, ఇది ఒక డిజైన్ చూడు. ఇది మీనా బుట్ట వచ్చింది మనకి, స్మాల్ మీనా బుట్ట వచ్చింది. ఇది కూడా చాలా బాగా వచ్చింది,
గ్రే కలర్ అండి.
మంచి గ్రే కలర్. అందులోనే సేమ్ సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ అనమాట. ఇట్లా కొంచెం మీడియం బార్డర్లో ఇదో వెరైటీ వచ్చింది.
ఓకే, ఇది చూడండి, అసలు చాలా రేర్ కలర్ అండి, రావడమే చాలా తక్కువ.
కలరు ప్లస్ డిజైన్స్, మీరు డిజైన్ కూడా చూడాలి. టిష్యూ పట్టులోనే చూపిస్తున్నారంటారు, డిజైన్స్ అయితే కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి మన దగ్గర ఎప్పుడు కూడా. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, ఓన్ వీవర్స్ కాబట్టి ఎవరి సండే కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇస్తారు. ఇలా చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది చూడండి,
ఇవన్నీ కూడా మనం స్పెషల్గా ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం అనమాట. చూసారా, ఓన్లీ టూ థౌజండ్.
టూ థౌజండ్ రూపీస్లో వస్తాయి.
క్లాత్ కూడా మీకు ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. మంచి చాలా బాగుంది.
ఇది చూడండి,
సేమ్ మనకు బ్రైడల్లో చూసినట్టు మంచి లుక్ వస్తుంది మీకు సారీ.
దాంట్లో వచ్చినట్టే. ఇది మొత్తం క్రీమ్ కలర్ కూడా కాదండి, కొంచెం డిఫరెంట్ గానే ఉంది బేస్ కలర్ అంతా.
సిల్వర్ సారీ అలా డిఫరెంట్ మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో సిల్వర్ సారీ అనమాట.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్.
టూ థౌజండ్ రూపీస్లో వస్తాయి.
వీటితో పాటు మన దగ్గర ఉన్న బ్రైడల్ కలెక్షన్ ఫ్యాన్సీ అంతా కూడా Ashadham special offer flat fifty percent discount.
ఇవి ఆల్రెడీ డిస్కౌంట్ ప్రైజే చెప్తున్నారు.
ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో మనకి యూట్యూబ్లో చూపించిన అన్ని కూడా డిస్కౌంట్ చేసే ఉంటాయి, చూసుకోవచ్చు మీరు.
షాప్లో మిగతా ఉన్నవి అవి ఎంఆర్పి పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటాయి. ఆ బ్రైడల్ పట్టు కూడా ఉంది కదండి?
బ్రైడల్లో లైట్ వెయిట్ పట్టులో మీకు ఫ్యాన్సీలో కూడా flat fifty percent discount.
అన్నీ
Special counter అన్నది లేదు, మొత్తం అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అనమాట. ఇవైతే మనకి ఓన్లీ టూ థౌజండ్. చూసారా ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇలా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్ లోనే మంచి కొత్త డిజైన్ వచ్చింది మనకి ఈ సండే స్పెషల్గా. చూడండి చాలా బాగుంటుంది. స్ట్రైట్ లైన్స్ టైప్లో వచ్చేసి మీనా బుటాతో వస్తుంది చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది మనకి సారీ అయితే. ఇలా
బాగుంది
పళ్ళు హైలైట్ ఉంది మీకు, డిజైన్ కూడా మనకి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్ అనమాట.
పళ్ళు, ఈ డిజైన్ కూడా ఇలా చూడండి ఒకసారి.
మీకు జరీ ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగుంది మనకి, కంచి ఫినిషింగ్లో వస్తుంది. ఆ షైనింగ్ అన్నది చాలా ఎక్సలెంట్ వచ్చింది, మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి ఈ సండే స్పెషల్ అనుకోవచ్చు ఈ డిజైన్ అయితే. ఇది ఒక డిజైన్
ఈ కలర్ కూడా బాగా ఇచ్చారు.
మనకి. ఈ డిజైన్ అన్నింటిలో కూడా మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి అనమాట. ఇదొక సేమ్ దాంట్లోనే ఇదొక కలర్,
ఈ డిజైన్ లో కలర్స్ వచ్చాయి.
కలర్స్ వచ్చినాయి మనకి. మనకి కింద చూపించిన దాంట్లో కూడా మనకి ఇందులోని కలర్స్ ఉన్నాయి, ఇందులోని కలర్స్ ఉన్నాయి అనమాట. ఇది చూడండి ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో కలర్
ఫస్ట్ వన్ దాంట్లో
మనకి ఇందులో టూ డిజైన్స్ వచ్చినాయి అనమాట. టూ డిజైన్స్లో కూడా ఒక సిక్స్ సెవెన్ కలర్స్ ఉంటాయి ఇలా. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
two thousand three hundred rupees.
చూసారా కలర్స్, మంచి కలర్స్ అనమాట అన్నీ కూడా. చూడండి అన్ని కలర్స్ వేస్తాం, సేమ్ డిజైన్లో ఉన్నాయి కాబట్టి టూ డిజైన్స్ కాబట్టి కలర్స్ అన్ని చూపిస్తాం మీకు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
Two thousand three hundred రూపీస్లో వస్తాయి.
చాలా బాగా వచ్చినాయి కలర్స్ అన్ని కూడా. రెండే డిజైన్లు, అందులో మనకి ఎక్కువ డిజైన్లు కాకుండా రెండు డిజైన్లోనే కలర్స్ ఉన్నాయన్నమాట.
రెండు డిజైన్లోనే ఫుల్ కలర్ చార్ట్.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. చూసుకోండి, మంచి కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. చూసారా, మేము సిక్స్ సెవెన్ అనుకున్నాం, ఇంకా టెన్ కలర్స్ వచ్చినాయి ఒక్కొక్క దాంట్లో. ఇలా చూడండి ఇట్లా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో అనమాట. ఇవే కాకుండా మన దగ్గర ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా సేల్ నడుస్తుంది ఇప్పుడు అన్నిటి మీద కూడా.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి మనకి కంచిలోనే ట్రెడిషనల్ కలర్స్ అన్నీ వస్తాయి. యాక్చువల్గా మనకు లాస్ట్ యానివర్సరీ కూడా పెట్టాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ చాలా మంది అడిగారని సేమ్ తెప్పించినాం అనమాట. ఇందులో కొన్ని డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతాయి.
ఓకే,
ఇలా చూడండి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా, ఫుల్ కాంట్రాస్ట్ బ్రైట్ కలర్స్ అన్ని.
ట్రెడిషనల్ కంచిలో మనకి బడ్జెట్లో తీసుకొచ్చారు.
ఇలా ఇలా చూడండి Off white.
Off white.
Next శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆఫ్ వైట్లు కూడా ఉన్నాయి తక్కువలో మనకి. ఇలా చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
బ్రైట్ అంటే రెడ్ కలర్, మరి ప్యూర్ రెడ్ కాదు కానీ ఆరెంజిష్ రెడ్ లో.
ఆరెంజిష్ ఆరెంజిష్ వస్తుంది ఇట్లా చూడండి. ఆఫ్ వైట్లో ఇంకో డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, మీకు ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్లో తక్కువ ఉండదు మీకు ఎక్కడ చూసినా. చూడండి సార్, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో
Light pink, pink and green.
Light pink అనమాట గ్రీన్లో. ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు సండే స్పెషల్లో మనకు ఓన్లీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో.
Two thousand four hundred.
Colours అయితే చాలా వచ్చినాయి, స్టాక్ చాలా ఉంది. ఇది కలర్ చూసుకోండి, డిజైన్స్ కూడా చాలా ఎక్కువ వచ్చినాయి మీకు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో చూసారా. ఇది ఒక కాంబినేషన్ బాగుంది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇట్లా డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి ఇందులో మీకు.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో వస్తాయి.
ప్రతి డిజైన్లో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, ఇన్ని డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ ఉంటాయి అనమాట. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో. అది కూడా మన దగ్గర సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. అదే కాకుండా మన దగ్గర ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అనేది నడుస్తుంది కంటిన్యూ. చూడండి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో. చూడండి మనకి కంచిలోనే కుట్టు బార్డర్లో లైట్ వెయిట్లో వచ్చినాయి మనకి. బార్డర్ కూడా చూడండి, మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది బార్డర్ కూడా, మంచి కాంట్రాస్ట్లో వస్తాయి కూడా. ఇవన్నీ కూడా బ్రైట్ కలర్స్లో వస్తాయి, కుట్టు బార్డర్లో వస్తాయి అనమాట.
మీనా వీవింగ్తో మంచిగా సాఫ్ట్ ఉంటుంది.
మంచి చాలా బాగా వచ్చింది క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ మనకి.
ఆల్రెడీ మనకి ఇందాక చూపించారు కదా ఫోల్డ్ చేసి మరి.
ఇది యాక్చువల్ మనకి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తాం. ఎవరి సండే స్పెషల్గానే ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా. మగ్గం ధరలకే పట్టు చీరలు అనమాట. అట్లా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇందులో వచ్చేసి ఒక సెవెన్ డిజైన్స్ వస్తాయి. సెవెన్ డిజైన్స్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇట్లా ఇది ఒక డిజైన్ చూసారా, చాలా వచ్చినాయి మనకి. చూసుకో సేమ్ డిజైన్లో కలర్స్ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తాయి.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో.
కుట్టు బార్డర్ వస్తాయి అనమాట. సాఫ్ట్ సిల్క్ ఉంటుంది మీకు. సారీ చూడటానికి హెవీగా కనిపిస్తుంది కానీ సాఫ్ట్గా ఉంటుంది. చూడండి మీనా వర్క్ వచ్చేసి మనకి మీనా బుట్ట వచ్చింది చూడండి సారీలో. ఇవన్నీ కూడా ట్రెడిషనల్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటేనే free shipping. Plus Ashadham sale start అయిపోయింది. Flat fifty percent discount. Bridal తీసుకోండి, ఫ్యాన్సీ తీసుకోండి, ఎంఆర్పి మీద మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం అనమాట. చూసారా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి కంచిలోనే టిష్యూలతో పాటు స్పెషల్గా మనకి బార్డర్, గోల్డ్ బార్డర్లో మంచి సారీ సెల్ఫ్లో వస్తాయి. చూడండి డిజైన్స్ చూడండి, మంచి డిజైన్స్ వచ్చినాయి అన్నీ కూడా. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి ఇందులో.
క్లాత్ అండి బాగుంది.
క్లాత్ బాగుంటుంది, సారీ డిజైన్, పళ్ళు చూడండి, ఇట్లా బ్లౌజ్ చూసుకోండి ఎంత షైనింగ్ వచ్చిందో.
బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మీకు. వన్ మీటర్ పళ్ళు ఉన్న చూడండి, పళ్ళు అయితే వన్ మీటర్, వన్ మీటర్ ఇలా చూడండి.
చాలా పెద్దదిగా ఇచ్చారు. ఒక్కసారి ఇది ఫోల్డ్ ఇట్లా టర్న్ చేస్తే చీర ఇలా ఉంటుంది.
సారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ మీకు, చాలా చాలా స్పెషల్గా వచ్చినాయి ఇందులో మీకు సారీస్ అన్నీ కూడా.
లెమన్ ఎల్లో షేడ్ ఇది కూడా
చూడండి, ఇంకా చా డిజైన్ చూపిస్తాను మీకు.
ఫ్లోరల్
ఇట్లా ఇదో కాంబినేషన్ మీకు.
బాగుంది చూడండి.
ఇలా ఫస్ట్ వన్ చూపించింది మనకి గోల్డ్ బార్డర్లో ఇచ్చాను కదా, సిల్వర్ బార్డర్లో సేమ్ డిజైన్లో
కొన్ని అట్లా కొన్ని ఇట్లా అదే అలా ఇచ్చారు. కనకాంబరం షేడ్,
అన్ని మంచి షేడ్స్ వచ్చినాయి ఇందులో. ఇది చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయి సారీ.
లావెండర్, కొంచెం
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చి మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో అమ్ముతారు ఈ సారీస్ అన్నీ కూడా.
లైట్ పింక్ లా కూడా, లైట్ పింక్.
మన దగ్గర స్పెషల్గా ఉంటాయి, ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తున్నాం ఈ సెల్ఫ్లు అన్నీ కూడా. అందులోకి పేస్టల్ షేడ్స్ మీకు ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉన్నాయి కాబట్టి మంచి బాగా వచ్చినాయి. డిజైన్స్ కూడా చూడండి, స్మాల్ డిజైన్లో ఆల్ ఓవర్లో స్మాల్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
Two thousand six hundred
design అయితే చూసుకోవచ్చు మీరు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మనకి ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇలా మీకు ఒక్కొక్క డిజైన్లో కూడా త్రీ టు ఫోర్ పీసెస్ ఉంటాయి. Colours light and dark colours ఉంటాయి అన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో,
two thousand six hundred రూపీస్లో.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Plus flat fifty percent discount sale కూడా నడుస్తుంది మన దగ్గర. బ్రైడల్లో కానీ ఫ్యాన్సీలో కానీ ఎందులోనైనా సరే మీకు లైట్ వెయిట్ పట్టులో కానీ అవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. చూసారు, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. కలర్స్ అయితే చాలా బాగా వచ్చింది మీకు. డిజైన్ ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి.
పింక్ ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. చూడండి, మనకి టిష్యూ ఫోటోలోనే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. టోటల్ మీనా వర్క్స్ వస్తాయి ఇవన్నీ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. పళ్ళు కూడా కంచి పళ్ళు అంటారు దీన్ని, టిష్యూ పళ్ళు టైప్లో.
కంచి పట్టు. ఓకే,
చూసారు పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది,
సేమ్ ఈక్వల్గా ఇచ్చారు. ఇది సరే పళ్ళు చూద్దాం ఫస్ట్ అయితే.
ఎక్సలెంట్ అనమాట. పళ్ళు అయితే హైలైట్ ఉంటుంది సారీకి.
ఎంత సాఫ్ట్ గా ఎంత బాగుందో అండి.
జరీలో మనకి కడ్డీ పళ్ళు అంటాం మనం. కంచిలో మోనోపల్లి అనమాట.
ఆహాహా.
ఇలా కడ్డీ పళ్ళు వస్తాయి.
ఇలా రావడం.
ఇలా రావటం చాలా తక్కువ వస్తుంది మనకి. ప్యూర్ బ్రైడల్ కలెక్షన్లో అయితేనే వస్తుంది అది. ఇలా చూడండి, టిష్యూ బ్లౌజ్ వచ్చింది, plain two borders plus work కూడా చూడండి, మొత్తం కూడా ఇన్నర్ లాక్ ఉంటుంది సారీ.
బ్లౌజ్ కూడా రెండు వైపులా ఇచ్చారు. ఇన్నర్ లాక్ ఉంది. జస్ట్ ఇంత మాత్రమే, ఒక twenty centimetres ఉండొచ్చు అంతే.
Just twenty centimetre gap ఇచ్చిన. ఇందులో ఏంటంటే చాలా స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి అన్ని కూడా. మీకు డిజైన్స్ అన్ని చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చినాయి. ఇలా కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మీకు. సారీ సారీకి డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ చూడండి. మీకు వర్క్ హైలైట్ ఉంటుంది, బాడీ కలర్ వర్క్ అంతా చూడండి. ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి మనకి. ఇది ఒకటి, ప్రతి సారీకి కూడా వర్క్ డిఫరెంట్ వస్తుంది, బార్డర్ పళ్ళు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాలా వచ్చినాయి మనకి ఇందులో. యాక్చువల్గా అయితే మనకి ఇందులో ఒక అన్ని చూపించలేకపోతున్నా, ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఎలా చూసుకోవచ్చు, నా బ్యాక్ సైడే ఉన్నాయి, ఇన్ని కలర్స్ ఉన్నాయి అన్నమాట.
అన్నీ. ఆహాహా.
ఇవన్నీ ఇందులో అయ్యాయి మీకు.
ఓకే.
అన్లిమిటెడ్ స్టాక్ ఇందులో స్పెషల్గా తెప్పించినాం. రేట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది మీకు, two thousand six hundred.
Okay.
మార్కెట్లో అయితే ఎక్కడ కూడా మీకు ఈ రేటుకి దొరకదు ఈ సారీస్. ఎక్కడికి వెళ్ళినా సరే ఫైవ్ థౌసండ్ తక్కువే ఉంటుంది, ఫైవ్ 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 ఆ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే స్పెషల్ మీనా వర్క్ ప్లస్ బార్డర్ కూడా స్పెషల్గా వచ్చింది మీకు. ఇది చూడండి, క్లాత్ చూసారా ఎంత స్మూత్గా ఉంది మీకు, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్.
స్మూత్ గా ఉంది, డిజైన్స్ కూడా బాగా ఇచ్చారు.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మీ కలర్ చూసుకోవచ్చు. డిజైన్ చూడండి, చాలా డిజైన్స్ వచ్చినాయి. జస్ట్ అలా కొన్ని చూపిస్తున్నా మీకు. నా బ్యాక్ సైడ్ ఉన్న ర్యాక్ మొత్తం కూడా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇవన్నీ కూడా ఇందులోనే మీకు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో చూసుకోవచ్చు మీరు. చూడండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మీకు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
నెక్స్ట్
జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాం. Flat fifty percent flat fifty percent bridal collection ఏం చూపిస్తాను అంటారు కదా, ఇది చూసుకోవచ్చు.
అవును,
వెరైటీ కూడా చూసుకోవచ్చు. ఫ్రెష్ స్టాక్లో ఇస్తున్నా మీకు, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పట్టులో ఇస్తా.
ప్యూర్ పట్టు
ఇలా చూసుకోవచ్చు, సిల్క్ మార్క్ కూడా చూపిస్తాను మీకు.
సిల్క్ మార్క్ తో.
ఇలాగా మనకి కాంట్రాస్ట్లో ఇస్తా, సెల్ఫ్లో ఉన్నాయి. ఇలా మనకి ఇలా కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లు ఉన్నాయి. ఇందులో మనకి వన్ గ్రామ్ గోల్డ్ జరీ ఉంది.
ఓకే.
మీరు ఏ చీర అయినా తీసుకోండి. ఇప్పుడు నీకు నేను ఇలా చూపిస్తున్న చీర ఎంత ఉందో కూడా నేను చూసుకోండి. Twenty thousand sari,
Twenty thousand అంటే టెన్ థౌసండ్కి వచ్చేస్తుంది.
ten thousand flat fifty percent M R P మీదే. మనం ఎక్కువ చేసి తక్కువ చేస్తాలన్నది పెట్టలేదు. ఉన్న స్టాకు ఈ స్పెషల్గా ఆషాఢం మన యానివర్సరీ అయింది, అదే సేల్ ఆషాఢంలో కూడా కంటిన్యూ చేద్దామని చెప్పేసి
ఇంకా ఈ వీక్ కూడా, ఆహా, ఈ వీకా లేదంటే అంటున్నారు.
ఇంకా ఆషాఢం సేల్ ఇచ్చేస్తున్నాం మీకు.
ఓకే ఓకే
ఎలాగ మనకి ఆషాఢ మాసం దగ్గరలో ఉన్నాయి, బోనాల జాతర వచ్చేస్తుంది, దానికోసం స్పెషల్గా ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. చూడండి, టిష్యూ పట్టులో బ్రైడల్ కలెక్షన్లో మీకు ఏ చీరైనా తీసుకోవచ్చు. మన స్టాప్ షాప్కి వస్తే ఏంటంటే ఇందులో చాలా స్టాక్ చూపిస్తాను మీకు, అన్లిమిటెడ్ స్టాక్ మీకు. ఫ్రై ఫేస్టల్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇవే కాకుండా మన దగ్గర ఆఫర్స్లో fancy varieties flat fifty percent, combo offers థౌజండ్కి టూ సారీస్, టూ థౌజండ్కి టూ సారీస్, థౌజండ్కి ఫోర్ సారీస్, అవి కూడా కాంబో ఆఫర్స్ ఉన్నాయి.
అలా అలా కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా కంటిన్యూ ఆషాఢం సేల్ నడుస్తుంది అనమాట.
చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్. మనకి వీడియోలో చూపించిన వాటిలోనే కాకుండా ప్యూర్ పట్టు అయినా ఫ్యాన్సీ అయినా ఎంటైర్ స్టోర్లో ఉన్నటువంటి అన్నింటిపైన కూడా మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. మిస్ చేసుకోకండి. లాస్ట్ వీక్ ఎవరైతే అంటే మిస్ అయ్యారో వాళ్ళకి కంటిన్యూగా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా స్టోర్కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.